నా పేరు మల్లేశ్వరప్ప. నేను ఆర్టీసీ డిపార్ట్మెంట్లో మెకానిక్గా పనిచేస్తున్నాను. నేను ఒకరోజు బైక్లో వెళ్తుండగా బస్సు గుద్దడం వల్ల యాక్సిడెంట్ అయింది. దానివల్ల బోన్ ఫ్రాక్చర్ అయ్యి కన్నంతా చిట్లిపోయినది. దాని తర్వాత వచ్చి ఇక్కడ కదిరికి, అంటే యాక్చువల్లీ ముదుగుబాది మా ఊరు, అక్కడి నుంచి పట్నం దగ్గర యాక్సిడెంట్ అయింది. అక్కడి నుంచి వన్ నాట్ ఎయిట్లో N H highway one nought eight దాని ద్వారా కదిరికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడి నుంచి మా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సవీర హాస్పిటల్కి పంపించారు. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు చెక్ చేసి వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పేసి అన్నారు. ఎందుకంటే బోన్ ఎక్కువ ఫ్రాక్చర్ అయిపోయింది కాబట్టి కన్నంతా ఇది అయిపోయినది కాబట్టి వెంటనే ఆపరేషన్ చేస్తే బెటర్గా ఉంటుందని చెప్పేసి అన్నారు. దాని ద్వారా వాళ్ళు ఆపరేషన్ అయితే చేశారు. మనకు ఆపరేషన్ చేసింది వి వరప్రసాద్ రెడ్డి సారు, ఆర్థోమెటిక్ ఆర్థో సారు. మళ్ళా స్కిన్ వచ్చి ప్రవీణ్ సార్, ఇద్దరు కలిసి బాగా చేశారు ఆపరేషను. తద్వారా తర్వాత స్కిన్ అనేది బాగా సెట్ అయిపోయింది. కానీ వెనక లోపల బోను మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడం వల్ల మళ్ళీ నాలుగు నాలుగు నెలల తర్వాత బోను వచ్చి ఫోర్ ఎంఎం బోన్ తీసేసి దాన్ని మళ్ళా ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళా దాదాపు ఒక రెండు నెలలు అయిపోయింది. మూడో నెలల తర్వాత వచ్చి అదే ఎలిజిబుల్ ఆపరేషన్ చేశారు. ఎలిజిబుల్ ఆపరేషన్ చేసిన తర్వాత ఇంకా మళ్ళా బోన్ అనేది సెట్ కావడానికి కోసం అని చెప్పేసి ఈ హిప్ దగ్గర ఒక బోన్ తీసుకునేసి అక్కడ కాళ్ళ దగ్గర వేయాలన్నారు. వేస్తే అది బాగా సెట్ కావడం కోసం అని చెప్పేసి అలా కూడా చేసేసారు. చేసిన తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ హాస్పిటల్ అంటే ఐసీయూలో ఉన్నాము. ఆపరేషన్ ముందు రోజు, ఆపరేషన్ అయిన మరుసటి రోజు వరకు ఉన్నాం. తర్వాత నెక్స్ట్ డే రూమ్కి షిఫ్ట్ చేశారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ అంతా ఒక డాక్టర్ దగ్గర నుంచి రూమ్ బాయ్ వరకు అందరూ ప్రతి ఒక్కరి కోఆపరేషన్ కూడా బాగున్నది. వాళ్ళ మాట్లాడే విధిలో కానీ, వాళ్ళు చేసే వర్క్లో కానీ, ఎక్కడే కానీ మాకు బ్యాడ్ అనేది లేకుండా గుడ్డుగానే చేశారు.